పదో తరగతి పరీక్ష ఫలితాల్లో కాకినాడ జిల్లా ఇరవై రెండవ స్థానంలో నిలిచిందని కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ పేర్కొన్నారు. పదో తరగతి పరీక్ష ఫలితాల్లో ఈ ఏడాది ఎనభై మూడు పాయింట్ తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ పేర్కొన్నారు. పదో తరగతి పరీక్ష ఫలితాలపై ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ ఏడాది ఇరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాయడం జరిగిందని, వీరిలో రెండు వేల రెండు వందల తొంభై మూడు మంది ఉత్తీర్ణత సాధించడం జరిగిందన్నారు. వీరిలో నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు ఫెయిల్ అయ్యారని తెలిపారు. ఫస్ట్ క్లాస్లో పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది, సెకండ్ క్లాస్లో మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, థర్డ్ క్లాస్లో పద్నాలుగు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు పాస్ అయ్యారని తెలిపారు. బాలురులో పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు మంది పరీక్షలు రాయగా పదివేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది పాస్ అయ్యారన్నారు. అదేవిధంగా బాలికలు పన్నెండు వందల ముప్పై ఐదు మంది పరీక్షలు పాస్ అయ్యారని తెలిపారు. పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ఈ నెలాఖరు వరకు పరిస్థితి చెల్లించవచ్చని తెలిపారు. మే పదమూడున సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని వారు తెలిపారు.
దీనిలో రాష్ట్ర వ్యాప్తంగా మరి ninety six point three seven పర్సంటేజ్తో state first చేయడం జరిగింది. దీనిలో మన జిల్లా మన జిల్లాలో విద్యార్థులు సుమారుగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది విద్యార్థులు పరీక్ష హాజరు కాగా, దీనిలో మనకి eighty three point zero six పర్సెంటేజ్తో విద్యార్థులు పాస్ అయ్యారు. దీనిలో అత్యధికంగా బాలికలు పాస్ అవ్వడం జరిగింది. అట్లాగే బా బాలికలు తర్వాత ప్లేస్ ఆక్యుపై చేశారు. బాలికలు వచ్చేసి eighty point five eighty five point four eight percent pass అయ్యారు. బాలురు వచ్చేసి eighty point five seven five two percent pass అయ్యారు. అలాగే మన జిల్లాలో ఈసారి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పర్సంటేజ్ పెరిగింది. గత సంవత్సరంలో sixty eight point zero two percent pass అయ్యారు. ఈ సంవత్సరం వచ్చేసి మనకి eighty three point zero nine వచ్చింది. అయితే స్టేట్ ర్యాంక్లో మాత్రం గతంలో పన్నెండు పదమూడు నైన్టీన్ పొజిషన్లో ఉన్నాం, ఇప్పుడు ట్వంటీ టూ పొజిషన్కి వచ్చాం. అంటే పాస్ పర్సంటేజ్ కూడా స్టేట్ వైడ్ కూడా అందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఎయిటీ పర్సెంట్స్తో ఉంది. ఒక లీస్ట్ పొజిషన్ మాత్రమే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్తో పాస్ అయ్యారు. అదేవిధంగా మన జిల్లాలో number of first class students చూస్తే పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అట్లాగే ద్వితీయ శ్రేణిలో వచ్చేసి మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. అట్లాగే ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు తృతీయ శ్రేణిలో ఉత్తీర్ణులు కావడం జరిగింది. అయితే మనకి జిల్లా సంబంధించినటువంటి ఈ ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు విద్యార్థుల యొక్క డేటాని ఎనాలిసిస్ చేసి ఎంతమంది హైయెస్ట్ మార్కులు వచ్చిన జిల్లాలో, అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి, అలాగే ఫెయిల్యూర్స్లో పిల్లలు సుమారుగా నాలుగు వేల మంది ఉన్నారు. ఇంకా మనకి వీళ్ళలో ఎంతమంది ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు లేదా అత్యధికంగా ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు అనేది కూడా మేము అనాలిసిస్ చేసుకోవాలి. ఇంకా ఆ డేటాని మాకు స్టేట్ నుంచి ఇంకా పంపించలేదు. అలాగే మేము కూడా మధ్యాహ్నానికి సాయంత్రం స్కూల్స్ అన్నింటి నుంచి కూడా తెప్పించుకొని దాన్ని అనాలిసిస్ చేసుకొని మరలా ఏ ఏ పాఠశాలలో బాగా తగ్గింది గత సంవత్సరం రిజల్ట్, లేదా ఎంతమంది విద్యార్థులు హైయెస్ట్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు, అలాగే ఎక్కువ సబ్జెక్ట్ ఎక్కువ మంది ఏ సబ్జెక్ట్లో పాస్ అయ్యారు, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని దాన్ని కూడా చెప్తాము. అదేవిధంగా మనకి అడ్వాన్స్ సప్లిమెంటరీ డేట్ కూడా ఇచ్చారు. మే ట్వంటీ ఫోర్త్ నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ కూడా జరగబోతూ ఉంది. దీనికి రేపు అనగా ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఫీజు కూడా కట్టించుకోవడానికి డేట్స్ కూడా ఇచ్చారు. దీన్ని కూడా మేము విద్యా ఎక్కడైతే విద్యార్థి ఫెయిల్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఫీజు కట్టించుకున్న కట్టడానికి ఏర్పాటు చేసే విధంగా హెడ్ మాస్టర్స్తో టీచర్స్తో మాట్లాడి అందరు ఫెయిల్ అయిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళా ఎగ్జామినేషన్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పాస్ అయ్యే విధంగా కృషి చేస్తాం. అదేవిధంగా మరి జిల్లాలో మరి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా మీ ద్వారా మరి అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే వారందరూ కూడా పాస్ అయిన ప్రతి విద్యార్థి కూడా మరి నెక్స్ట్ లెవెల్కి హై ఇంటర్మీడియట్కి వెళ్ళే విధంగా ప్రతి స్కూల్ హెడ్ మాస్టర్ గారు కూడా చర్యలు తీసుకుని చెప్పేసి కోరుతున్నాం. అలా అలాగే ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళు కూడా మళ్ళీ ఫీజు కట్టే విధంగా కూడా చర్యలు తీసుకుని అందరం కూడా ఈ ఇరవై ఏడు వేల మంది ఎనిమిది వందల యాభై ఆరు మంది పిల్లలు రెగ్యులర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో టెన్త్ క్లాస్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరలా సప్లిమెంటరీ కానీ సరే అందరూ పాస్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.